ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియోతో స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. అయితే ఈరోజు మీతో విషయం పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. మనం బాబావారి దగ్గర మనకు ఎంతవరకు బాబావారు తెలుసు అనేది దాని గురించి మనం మన పిల్లల్ని ఎంతగానో మనకు తెలుసు ఖచ్చితంగా మన పిల్లవాడే అని. ఆ రోజున మనం బాబావారిని కూడా ఎలా తెలుసుకోవాలి అంటే, ఈ రోజున నువ్వు బాబా బిడ్డవని నీకు తెలుసా, మన పిల్లలు మన పిల్లవాళ్ళు అని తెలిసినంత ఖచ్చితంగా మనం మనకు బాబా మనం కూడా మన సాయినాథుని బిడ్డలమని మనకు ఎంతవరకు తెలుసు, నేను కూడా బాబా బిడ్డని అని మనకు ఎప్పుడైతే అనుభవంలోకి వస్తుందో ఆ రోజున మన బిడ్డలను మనం ఎంతగానో ప్రేమించినట్లు సాయినాథుణ్ణి ప్రేమిస్తాం ఫ్రెండ్స్. అందుకనే సాయినాథుడు కూడా అంటారు, తండ్రికి తగ్గ బిడ్డలు కండి అనేవారు. అంటే సాయినాథుని ఉద్దేశం ఏమిటి అంటే, మనం ఆయన బిడ్డలం అన్న విషయం మనకు రియలైజ్ కావడం అన్నమాట. అది ఇంకా మన అనుభవంలోకి వచ్చిందా రాలేదా అనేది మనకు మనం తెలుసుకోవాల్సిన క్వశ్చన్ అండ్ ఆన్సర్ కూడా మన దగ్గరే ఉంది. చాలా సింపుల్ ఫ్రెండ్స్ ఇది. మన పిల్లల్ని మనం ఎంత ప్రేమించినామో, ఉద్యోగాన్ని ఎంతగా ప్రేమిస్తామో, డబ్బుని ఎంతగానో ప్రేమిస్తామో, సాయినాథుణ్ణి ప్రేమిస్తున్నామా? చాలా కామన్ ట్రూత్ ఇది. ఇప్పుడు మనం ప్రయత్నం అంతా కూడా అలా ప్రేమించడం ఎలాగా అని తెలుసుకోవడం కోసమే, ఆ ప్రేమను పెంచుకోవడం కోసమే ఇవన్నీ మనం చేస్తున్నాం ఫ్రెండ్స్. మనం ఇవన్నీ నేను మీతో మాట్లాడుతున్నా, మీరు నాకు కామెంట్ సెక్షన్లో మీరు నన్ను నా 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 మాటలు అన్నీ మీకు వినగలుగుతున్నారు అన్నా, లేదంటే నేను మీకు మాట్లాడగలుగుతున్నాను అన్నా కూడా, మనందరం కూడా సాయినాథుని మీద ప్రేమని ఎలా పెంచుకోవాలి అనే దాని మీద జరిగే ప్రక్రియే. అయితే ఈరోజు సాయి సచ్చరిత్రలో ఏం జరిగిందో తెలుసా ఫ్రెండ్స్? మనకు బాబావారు 1886వ సంవత్సరం డిసెంబర్ 9వ తారీఖు మార్గశిర పౌర్ణమి సాయి సచ్చరిత్రలో సాయినాథుడు ఈరోజు తీవ్ర ఉబ్బసంతో పౌర్ణమి రోజు బాధపడుతూ ఉన్నారంట. ఉబ్బసం నుండి బయటపడటానికి సాయినాథుడు తీవ్ర సమాధిలోనికి వెళ్ళడానికి నిశ్చయించుకున్నారు. సాయినాథుడు మహల్సాపతితో ఇలా అన్నారంట, నా శరీరాన్ని 3 రోజుల పాటు చూసుకో, నేను మళ్ళీ తిరిగి వస్తే సరే, లేదంటే ఒకవేళ రాని పక్షంలో నా శరీరాన్ని అక్కడ పాతిపెట్టు అంటూ ఒక ప్రదేశాన్ని చూపించారు. ఆ ప్రదేశంలో గుర్తుగా 2 జెండాలను కూడా నాటు అని చెప్పారు. రాత్రి 10 గంటల సమయంలో మహల్సాపతి ఒడిలో తలవాల్చారు సాయినాథుడు. ఆ శరీరం అచేతనమైపోయింది, ఊపిరి ఆగిపోయింది, నాడి కొట్టుకోవడం ఆగిపోయింది. సాయినాథుడు దేహత్యాగం చేశారా అని అనుకున్నారు అందరూ. అక్కడ ఉన్న గ్రామస్తులందరూ కూడా సాయినాథుడు మరణించారని భావించి సాయినాథుడు చూపించిన ప్రదేశంలో వారి శరీరాన్ని సమాధి చేయాలని నిశ్చయించుకున్నారు. కానీ మహల్సాపతి వారి నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. బాబా వారి దేహాన్ని మహల్సాపతి తన ఒడిలో ఉంచుకుని 3 రోజుల పాటు అలాగే కూర్చున్నారు. 3 రోజుల తర్వాత తెల్లవారుజామున 3 గంటల సమయంలో సాయినాథుని దేహంలో చలనం కనిపించింది. శ్వాస తిరిగి మొదలైంది. పొట్ట కదలనారంభించింది. నెమ్మదిగా సాయినాథుడు కళ్ళు తెరిచి కాళ్ళు చేతులు విరుచుకుని కూర్చున్నారు. ఆయన సాయినాథుని యథాస్థితికి తిరిగి వచ్చారు. ప్రపంచ ఆధ్యాత్మిక చరిత్రలోనే ఇది అపూర్వం. కేవలం సాయినాథునికి మాత్రమే అది సాధ్యం. ఈ సంఘటన తర్వాత బాబా మహిమ మరింతగా ప్రకటనమవ్వసాగింది ఫ్రెండ్స్. చూడండి ఎంత గొప్ప రోజండి ఈరోజు. మనకు సాయినాథుడు శరీరానికి పరిమితమై ఉన్నారా? లేదు కదా. ఎంతో గొప్ప రోజండి ఈరోజు. ఇప్పుడు చెప్పండి ఫ్రెండ్స్, మనం బాబావారిని ఇంకెంతగా ప్రేమించాలి? మహల్సాపతి గారికి ఉన్నటువంటి భక్తి ప్రేమ మనకు ఎంత సాధన చేసుకుంటే వస్తుంది. అటువంటి బాబా ప్రేమ కోరుకుంటారండి మన దగ్గర నుంచి. ఇది నేను మీతో పంచుకోవాలి అనుకున్నాను ఫ్రెండ్స్. మరి ఈరోజు సాయినాథుడు ఏమి సందేశం తీసుకొచ్చారో తెలుసుకుందామా? మరి అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు వీడియో నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డా కోటిలో ఒక్కరికి మాత్రమే ఇది దక్కుతుందమ్మా, ఒక్కసారి నా ఈ పాదాలను తాకు తల్లి అని చెప్పి ఒక మంచి సందేశాన్ని అయితే సాయినాథుడు మన దగ్గరకు తీసుకువచ్చారు ఫ్రెండ్స్. బిడ్డా, నీ ఆరాటం నాకు తెలుసమ్మా, అందరూ కూడా కలిసి ఉండాలని నువ్వు ఆరాటపడుతూ ఉంటావు. కానీ నీ వెనుక నీ గురించి మాట్లాడేది నీకు వ్యతిరేకంగా ఉంటుందమ్మా. ఆ విధానం తెలిస్తే ఆ బాధను నువ్వు తట్టుకోలేవు బిడ్డ.
అందరూ మంచివారు అని నువ్వు నమ్మి అందరితోనూ కూడా నువ్వు ఎంతో సఖ్యతగా ఉంటూ అందరితోనూ ప్రేమగాను అభిమానంగాను మాట్లాడుతూ ఉంటావు. తల్లి, నువ్వు ఒక విషయం బాగా వినాలమ్మా. ఎవరైతే నిన్ను ఎదురించి మాట్లాడుతున్నారో, ఎవరైతే నిన్ను వ్యతిరేకంగా చూస్తున్నారో వారందరూ కూడా ఎదురుగానే మాట్లాడుతున్నారు. కానీ తల్లి, నీ ముందు నీ మాట మాట్లాడి నీ వెనుక నీ గురించి తప్పుగా మాట్లాడేవాళ్ళు, ఇలాంటి వారి గురించి నువ్వు ఒక్కసారి తెలుసుకోవాలమ్మా. నువ్వు వారిపై పెట్టుకున్న నమ్మకం వమ్ము అవుతుంది. కనుకనే తరువాత నువ్వు ఎంతో బాధపడవలసి వస్తుంది బిడ్డా. అందరినీ నమ్మవద్దమ్మా. తల్లి, బాబా నీకు చాలా తెలియచేస్తాను. నాతో మంచిగానే ఉంటున్నారు కదా వాళ్ళు, ఎలాంటి వాళ్ళు నేను ఎలా కనిపెట్టగలను అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా. తల్లి, బాధపడవద్దు. వారు ఎవరో నేను నీకు కనిపించేలా చేస్తాను. అందరితోనూ ఎంతో కలివిడిగా మంచిగా ఉండే నా బిడ్డకు అన్యాయం చేయాలని చూస్తూ ఉంటే నేను ఊరుకుంటానా చెప్పు? తప్పకుండా వారెవరో నీకు తెలియజేసేలా చేస్తానమ్మా. వారి దగ్గర నుండి నువ్వు జాగ్రత్తగా ఉండాలి తల్లి. ఎవరి గురించి అన్యాయంగా ఆలోచనలు చేయవు, అన్యాయమైన పనులు ఎప్పుడూ చేయవు. మరి నీకు ఆపద కదా వస్తూ ఉంటే రాణిస్తానా నేను? వారి ముందే నువ్వు మంచిగా బ్రతికేలా నేను చేస్తాను. నీ సాయినాథుడు నీకు తోడుగా ఉంటున్నాను కదా, నీకు కాపలాగా ఉండి నిన్ను నేను కాపాడుకుంటానమ్మా బిడ్డా. అందరూ నిన్ను మెచ్చుకునేలాగా అందరికంటే నేను నిన్ను గొప్పగా ఒక స్థాయిలో ఉంచుతాను తల్లి. నువ్వు బాబాకు ఎప్పుడు ఎవ్వరికీ కూడా ఓటమి అనేదే ఇవ్వనమ్మా బిడ్డా. ఎందుకు నీకు ఒక చిన్న కథ చెప్తాను, జాగ్రత్తగా విను. ఇప్పుడే ఒక పెద్ద గ్రౌండ్ చుట్టూ జనాలు పరుగులు పందెం చూడటం కోసం వచ్చారు. పరుగు పందెం స్టార్ట్ అయిపోయింది. అమ్మాయిలందరూ కూడా లైన్లో నిలబడ్డారు. విజిల్ సౌండ్ వినిపించింది. ఇక అమ్మాయిలందరూ పరుగు పందెం మొదలు పెట్టేశారు. 9వ తరగతి చదువుతున్న ఒక అమ్మాయి చాలా అంటే చాలా వేగంతో, శరవేగంతో పరుగులు తీస్తూ ఉంది. తన ముందు వారిని దాటుకుంటూ ఎంత స్పీడ్గా అంటే జెట్ స్పీడ్లో ఫైనల్ లైన్కు టచ్ చేసేసింది. గమ్యాన్ని చేరుకుంది. ఆ అమ్మాయి తన కాలి నుండి ధారాళంగా కారుతాంది రక్తం. ఒక కర్చీఫ్తో తుడుచుకుంటూ ఉంది. ఆ దృశ్యం చూడగానే అప్పటి వరకు చప్పట్లతో మారుమోగిన స్టేడియం మొత్తం ఒక్కసారిగా నిశ్శబ్దం అయిపోయిందమ్మా. రన్నింగ్ డ్రెస్సుకు వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ రన్నింగ్ డ్రెస్కి అదేవిధంగా కాళ్ళకు షూ వేసుకుంటారు కదా, కానీ ఆ అమ్మాయి తన స్కూల్ డ్రెస్లోనే తన చాలా మామూలుగా కాళ్ళకు ఏదో విధమైన ఇష్యూ, అసలు ఎటువంటి షూస్ లేకుండా పరుగు పందెం స్టార్ట్ చేసింది. అందువలనే ఆ అమ్మాయి కాలికి గాయమయ్యి రక్తం వచ్చింది. ఇదంతా చూసిన జనం చాలా బాధపడుతూ అయ్యో పాపం అని అనుకుంటూ ఉన్నారు. అయితే ఆ అమ్మాయి తన ప్రైజ్ను అందుకునేటప్పుడు అసలు విషయాన్ని ఇలా చెప్పింది. నేను కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి, నేను పరుగెత్తుతున్నప్పుడు వాటి కారణంగా నాకు చాలా నొప్పి వచ్చింది. కొద్ది దూరం పోయాక కాలికి దెబ్బ కూడా తగిలి రక్తం కారడంతో నాకు చాలా నొప్పి అనిపించింది. అయితే నా లక్ష్యం ముందు ఆ నొప్పి చిన్నది అనిపించింది. అందుకే నాకు స్ఫూర్తి అయినటువంటి పిటి ఉష నా మనసులోను తలుచుకుని మరింత వేగంగా నేను లక్ష్యం వైపు పరిగెత్తాను అంటూ అందరి ముందు చెప్పింది. బిడ్డా, నువ్వు విన్నావు కదా ఈ కథను, ఇది నిజంగా జరిగిందే. ఈరోజు నీతో నేను చెప్తున్నాను. ఎప్పుడైనా సరే నువ్వు చేరాలి అనుకున్న గమ్యానికి నువ్వు చేరతావు. కానీ ఆ చేరే క్రమంలో నీకు ఎన్నో కష్టాలు, ఒడిదుడుకులు వస్తాయి బిడ్డా. కానీ వాటన్నిటిని లక్ష్య పెట్టకుండా నువ్వు కేవలం నీ గమ్యం వైపు మాత్రమే అడుగులు వేయాలి. కానీ అయితే నీ గమ్యానికి చేరే క్రమంలో నీకు కొన్ని కష్టాలు వస్తూ ఉంటాయి, కొన్ని బాధలు కూడా. కానీ నేను నీకు తోడుగా ఉన్నాను కదా. నువ్వు ఆ నమ్మకాన్ని, ధైర్యాన్ని ఎప్పుడు విడిచిపెట్టకు. తప్పకుండా నువ్వు నీ గమ్యానికి చేరేలా నీ సాయి చేస్తానుగా. అయితే బిడ్డా, నీ గమ్యానికి చేరుకునే క్రమంలో అందరినీ నువ్వు నమ్మవద్దమ్మా. ప్రతి ఒక్కరిని విశ్వసిస్తున్నావు. నీవు ముందు నీకు ఒక రకంగా మాట్లాడి నీ వెనుకగా ఒక రకంగా మాట్లాడుతూ ఉన్నారు కనుకనే వద్దు అంటున్నాను. అలాంటి వారిని నేను త్వరలో నీకు కనిపించేలా చేస్తాను. వారిని మాత్రం తప్పకుండా దూరంగా పెట్టు బిడ్డా. ఇప్పుడు నువ్వు పడుతున్న బాధ నీ జీవితంలో ఎందుకు వచ్చింది అని ఒక్కసారి నువ్వు ఆలోచించుకో. ఆ కష్టం నుండి ఎలా బయటపడాలో నువ్వు ఆలోచిస్తే కనుక బయటపడేందుకు నీ సాయినాథుడు నీకు తప్పకుండా శక్తిని అందిస్తానమ్మా. నువ్వు ఓడిపోవాలి అనుకునే వాళ్ళు నీ వాళ్ళు ఎప్పటికీ కాదు. ఒక విషయం గుర్తుంచుకో, నువ్వు కిందకి పోవాలి, ఓడిపోవాలి అనుకునే వాళ్ళు నీ వాళ్ళు కానే కాదు. వారు కోరుకునే విధంగా ఎలాగూ జరగదు. వారి ముందు నిన్ను వాళ్ళు ఆశ్చర్యపడేలా కూడా నేను బతికేలా నేను చేస్తానుగా. నీకు కావలసిన గెలుపు అనేది తప్పకుండా నీకు వస్తుంది. ఆ గెలుపును నువ్వు అందుకుంటావు కూడా. అందుకునే అవకాశాలను ఈ సాయినాథుడు నీకు కల్పిస్తాను తల్లి. చిన్న చిన్న సమస్యలు వచ్చాయి అని, ఓడిపోయాను అని, జీవితం అయిపోయింది అని ఎప్పుడు కూడా ఎన్నడూ అనుకోవద్దు తల్లి. ఇంకా జీవితంలో సాధించవలసింది ఎంతో ఉందని నువ్వు గుర్తుంచుకోవాలి. నువ్వు సాధించడానికి పుట్టిన దానివి కనుక ఎవరినైనా సరే ఏదైనా తప్పు చేస్తే వారిని మన్నించు.
మన్నించడానికి నీ మనసును తయారుగా ఎప్పుడు ఉంచుకో. మన్నింపు అనేది దేవుడు కూడా ఇష్టపడతాడు. అయితే బిడ్డ, ఒక్క విషయం తెలుసుకో. ఈ మన్నింపు ఏ విధంగా ఉండాలో తెలుసా? 1-2 సార్లు తప్ప అంతకు మించి ఉండకూడదు తల్లి. అలా ఉంటే నిన్ను ఒక ఆట ఆడుకుంటారు. బాగా గుర్తుంచుకో. పదే పదే తప్పు చేస్తూ ఉన్నా నువ్వు మన్నిస్తూ మాత్రం ఉండవద్దు. అది సరి అయిన పని కాదు. అంతకు మించి ఎక్కువ తప్పులు చేస్తే మాత్రం ఒకవేళ నువ్వు మన్నిస్తూ ఉన్నావు అంటే వారి వద్ద నువ్వు చులకనైపోతావు కూడా. కనుక అర్థం చేసుకో. అలాంటి వారి నుంచి దూరంగా ఉండడం ఎంతో ఉత్తమం. బిడ్డా, నీకు కష్టాలు ఉన్నాయని నాకు తెలుసు, కానీ అవి నిరంతరం ఉండవు అని నేనే చెబుతున్నానుగా నీకు. వీటి నుంచి నిన్ను కాపాడడానికి నీకు ఎవరూ లేరు అని నువ్వు ఎప్పుడూ అనుకోవద్దు. ఎప్పుడు ఏమి జరుగుతుందో నీకు తెలియదు కదా. నిన్ను కాపాడుకోవడానికి నేను ఉన్నాను అనే నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. ఈ సాయి వాక్కు సత్యవాక్కు. ఈ సాయినాథుడు నీకు అండగా ఉన్నాను కనుక నీకు అవసరమైనవన్నీ కూడా ఇస్తాను. ఇక నువ్వు భయపడవద్దు. నిన్ను చుట్టుకుని ఉన్న చెడునంతా కూడా నేను తొలగించేస్తాను. నీకు మంచి చేయాలన్నదే నా తాపత్రయం. నీ కష్టాలన్నీ తుడిచిపోయి సంతోషం ఆనందం కలిగించేలా నేను చేస్తాను. తల్లి, నువ్వు చేసే పనిని మాత్రం ఎప్పుడూ ఆపవద్దు. నీ పనిలో నీకు విజయం కలుగుతుంది. కష్టే ఫలి అన్నారు కదా మన పెద్దలు. కనుక నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం వస్తుంది. నీ బాధకు ముగింపు కూడా వస్తుంది. తల్లి, నీకు రాబోయే కాలమంతా రాజయోగమే. రాజయోగంలోకి నువ్వు అడుగుపడుతున్నావమ్మా. ఇప్పటి వరకు ఒక ఎత్తు, ఇక రాబోయేది అంతా ఇంకో ఎత్తు. అంతా కూడా నీకు మంచే జరుగుతుంది. మంచి జరిగేలా ఈ సాయినాథుని నేను చేస్తానుగా. సాయినాథుని అండ నీకు ఉండగా నీకు ఎందుకు భయం చెప్పు అని మన సాయినాథుడు మన కోసంగా ఎంతో గొప్ప సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మీ అందరికీ నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.